మాయదారి నక్క. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. నక్క జిత్తుల గురించి తెలిసిన జంతువులన్నీ దాని కంటపడకుండా తప్పించుకుని తిరగసాగాయి.
ఏంటో, ఇదివరకు తినడానికి బోలెడు దొరికేది. ఈ మధ్యన ఒక్కటే కనిపించడం లేదు. జంతువులన్నీ ఈ అడవిలో ఉన్నాయో లేక ఎటైనా వెళ్ళిపోయాయో అర్థం కావడం లేదు
అనుకుంటూ అది ఆకులు అలములు తింటూ ఎలాగోలా బతకసాగింది. ఒకరోజు నీరసంతో నడవలేక నడవలేక ఆహారం కోసం వెతుకుతున్న నక్కకు పిల్లి ఎదురై ఇలా అంది.
ఎలా ఉన్నావు మిత్రమా?
ఇంతలా బక్క చిక్కిన నన్ను చూసి కూడా ఎలా ఉన్నావని అడుగుతున్నావు. నీకు కంటి చూపు మందగించినట్టుంది. సరేలే, చెబుతాను విను. కడుపు నిండా తిండి తిని నెలలు గడిచాయి
అని తన పరిస్థితినంతా చెప్పుకుని బాధపడింది. పిల్లికి నక్క మీద చాలా జాలేసింది.
అలా అయితే నాతో రా, ఇక్కడికి దగ్గరలో ఒక ఇంట మంచి విందు జరుగుతుంది. ఎవరికంటా పడకుండా ఆ ఇంట్లో దూరి కావాల్సినంత తిని గుట్టు చప్పుడు కాకుండా బయటపడదాం.
విందు భోజనం అంటున్నావు, నోరూరుతోంది. పద పద
అని తొందర చేసింది నక్క. రెండూ విందు జరిగే ఇంటికి చేరుకున్నాయి. కిటికీలోంచి లోపలకు చూశాయి.
ఆహా, ఎన్ని రకాల పదార్థాలు!
వాటిని చూస్తూనే నక్క ఎంతో ఆనందపడింది. రెండూ కిటికీలోంచి చప్పుడు చేయకుండా నెమ్మదిగా లోపలకు దూరాయి. పిల్లి ఒక్కొక్క పదార్థాన్ని కొంచెం కొంచెంగా తింటుంటే నక్క మాత్రం లొట్టలు వేసుకుంటూ లాగించసాగింది. ఇంతలో ఎవరో వస్తున్న అలికిడి కావడంతో చిన్న శబ్దాన్ని కూడా పసిగట్టగల పిల్లి చెంగున కిటికీలోంచి దూకి బయటపడింది. ఆలస్యంగా తేరుకున్న నక్క ప్రయత్నించినప్పటికీ అది కిటికీలోంచి బయటకు రాలేకపోయింది. ఇంతలో ఆ ఇంటి ఆవిడ అక్కడకు రావడంతో ఓ ఉపాయం ఆలోచించి గుడ్లు తేలేసి చచ్చినట్లు నటించింది. ఆ నక్కను చూడగానే ఆవిడ కంగారుగా,
అమ్మో నక్క! ఇంట్లోకి నక్క వచ్చింది, రండి రండి
అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపు వింటూనే ఆమె భర్త పెద్ద కర్ర తీసుకుని అక్కడకు పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అయ్యయ్యో, ఆ నక్కేదో ఇక్కడికి వచ్చి చచ్చినట్టుంది. దాన్ని తీసుకుని వెళ్లి ఊరవతల పడేయండి.
అన్నది ఆవిడ కాస్త జాలిగా. తరచూ ఆ ఊరి వాళ్ళ పంట పొలాలను నాశనం చేసే జిత్తులు మారి నక్క గురించి బాగా తెలిసిన ఆమె భర్త, ఆ మాయదారి నక్క నిజంగా చచ్చిపడుందో లేక నాటకం ఆడుతుందో ఇప్పుడు తెలిసిపోతుంది చూడు అని దుడ్డుకర్రతో బాదడం మొదలుపెట్టాడు. అప్పటికే దెబ్బలను కొద్దిసేపు భరించిన నక్క ఇక తట్టుకోవడం తన వల్ల కాకపోవడంతో లబోదిబోమని అరుచుకుంటూ అడవిలోకి వేగంగా పరుగు తీసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు అనువుగాని చోట ప్రవేశించకపోవడమే మంచిది.
మాయా బంగారు చేప. ఒకనాడు సముద్రంలోంచి ఎదురీదుకుంటూ మాయా చేప నదిలోకి వచ్చింది. అక్కడ కనిపించిన రంగురంగుల పువ్వులు, పచ్చటి చెట్లను చూసి ఆనందంతో నీటిపై ఎగురుతూ కేరింతలు కొట్టసాగింది. బంగారు రంగులో పెద్దగా ఉన్న మాయాచేపను మిగిలిన చేపలన్నీ ఆశ్చర్యంగా చూడసాగాయి. అదే సమయంలో పడవపై వేట కోసం జాలరి బాలుడు వస్తూ ఉండడం చూసిన చిన్న చేపలు వేగంగా అక్కడి నుండి జారుకున్నాయి. అతడి రాకను గమనించని మాయాచేప మాత్రం వలలో చిక్కుకుంది. ఆ చేపను చూసి జాలరి ఇలా అనుకున్నాడు.
హాయ్, ఎంత పెద్ద చేపో! దీనిని ముక్కలుగా కోసి ఎండబెట్టుకుని తింటే చాలా రోజులకు సరిపోతుంది.
జాలరి బాలుడా, జాలరి బాలుడా, నన్ను చంపకు, నేను నీకు సహాయం చేస్తాను
అన్నది మాయాచేప.
సహాయం చేస్తావా? ఏం సహాయం చేస్తావు? అయినా ముందు నిన్ను ఇంటికి తీసుకుని పోవాలి, లేకుంటే నీటిలోకి జారిపోయి మళ్ళీ దొరకవు
అని ఆ జాలరి పడవను ఒడ్డుకు పోనిచ్చాడు. అడవిలో కొంత దూరం నడిచి ఇంటికి చేరుకున్నాడు. నీటి తొట్టిలో ఆ చేపను విడిచి ఇలా అన్నాడు.
చేప చేప, సహాయం చేస్తానన్నావుగా, ఇప్పుడు నాకు బాగా ఆకలి అవుతుంది, ఏం చేయగలవు?
వెంటనే అతని ముందు రకరకాల ఆహార పదార్థాలు ప్రత్యక్షం అయ్యాయి.
హాయ్, భలే భలే
అని వాటిని సంతోషంగా ఆరగించాడు.
నాకు ఇష్టమైనవన్నీ ఇచ్చావుగా, నిన్ను నేను ఏం చేయనులే. ఇక నుంచి మనం మిత్రులం.
అప్పటి నుండి మాయాచేప, జాలరి బాలుడు మంచి స్నేహితుల్లా మెలగసాగారు. ఓనాడు బాధగా ఉన్న జాలరిని చూసి చేప ఇలా అడిగింది.
ఏమైంది మిత్రమా, ఎందుకు ఇవాళ చాలా బాధగా ఉన్నావు?
నా తోటి వారంతా బడికి వెళ్ళి చదువుకుంటున్నారు. నేను మాత్రం వలను తీసుకుని వేటకు వెళుతున్నాను. నాకు చదువుకోవాలని ఉన్నది.
మరి బడికి ఎందుకు వెళ్ళడం లేదు?
నేను బాగా చదవడం లేదని అమ్మ నాన్నలు పంపించడం లేదు.
ఓ అలాగా, అయితే నీకు బాగా చదివే ఉపాయం చెప్పనా?
ఏమిటది?
నన్ను నీ చెవి దగ్గరకు తీసుకో, నేను మంత్రం చెప్తాను. దాంతో అందరికంటే నీవే బాగా చదువుతావు. నీవు రాసింది చూసి ఉపాధ్యాయులు కూడా మెచ్చుకుంటారు.
అలాగా, అయితే వెంటనే చెప్పు
అని చేపను తీసుకున్నాడు. చెవిలో అది మంత్రం చెప్పింది. నిజంగానే ఆ తర్వాత నుంచి ఆ బాలుడు బాగా చదవసాగాడు. బహుమతులన్నీ అతనికే రాసాగాయి. అతన్ని అందరూ మెచ్చుకుంటుంటే అతడికి చాలా సంతోషమేసింది.
చేపమిత్రమా, నేను చాలా ఆనందంగా ఉన్నాను. నాకు ఇప్పుడు సరదాగా నదిలో విహరించాలని ఉంది
అన్నాడు బాలుడు. అతని కోరిక మేరకు చేప తనపై కూర్చోబెట్టుకుని నదిలో తిప్పుతూ చాలా ప్రదేశాలు చూపించింది. ఆ సమయంలో అతనికి చేప చాలా ఆనందంగా కనిపించింది. సాయంత్రం కాగానే ఇంటికి ఒంటరిగా పయనమైన అతడితో చేప ఇలా అన్నది.
మిత్రమా, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావేంటి? నీతో తీసుకుని వెళ్ళవా?
నేను బడికి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో, నీవు ఈ నదిలో ఉన్నప్పుడు అంత సంతోషంగా ఉండడం నేను గమనించాను. అందుకే నిన్ను ఇక్కడ వదిలి నేను వెళ్ళిపోతున్నాను. వస్తాను మిత్రమా.
అనేసి ఆ బాలుడు మాయాచేపను నదిలోనే వదిలేసి ఇంటికి ఒంటరిగా వెళ్ళిపోయాడు.
అందుకే పెద్దలు చెబుతారు, మనకు ఇష్టమైన చోటు, ఇష్టమైన పని ఎప్పుడూ ఆనందాన్నిస్తాయని. కాకి మాట వినని మొండిగాడిద. ఒక అడవిలో కాకి గాడిద మంచి స్నేహితులుగా ఉండేవి. అవి రెండూ కలిసి వెళ్లే ఆహారాన్ని సంపాదించుకుని హాయిగా తినేవి. అలా కొంతకాలం గడిచింది. ఇక అక్కడ పంటలు కూడా కోసేయడంతో ఓనాడు ఒంటరిగా ఆహారం కోసం వెతుకుతున్న గాడిద దగ్గరకు కాకి ఎగురుకుంటూ వచ్చి ఇలా అన్నది.
మిత్రమా, ఇంకా ఇక్కడే ఆహారపు వేటలో ఉన్నావా? కొండపైన మనకిష్టమైన ఆహారం బోలెడుంది. నేనిప్పుడే అక్కడి నుంచి చూసి వస్తున్నాను. పద, పైకి వెళ్దాం, కావలసినంత తిందాం.
అమ్మో, అంత పెద్ద కొండను నేను ఎలా ఎక్కగలను?
కంగారు పడకు. ఆ కొండపైకి వెళ్ళడానికి ఒక పక్కగా నడకదారి ఉంది. నెమ్మదిగా నడుచుకుంటూ వద్దువుగాని నేను చూపిస్తాను పద
అని తొందర పెట్టింది కాకి. గాడిద ఎలాగోలా ఆయాసపడుతూ చివరికి కొండ మీదకి చేరుకుంది. చాలా రుచికరమైన ఆహారం కావడంతో కాకి గాడిదలు అక్కడ తృప్తిగా తిన్నాయి. సాయంకాలం తిరిగి కొండ దిగే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మళ్ళీ క్రిందకి చేరుకోవాలంటే కొండ చుట్టూరా చాలా దూరం నడవాలి. తీరా దిగాక తిన్నదంతా అరిగిపోయి ఆకలి వేయడమే కాకుండా కాళ్ళు లాగి నీరసం వస్తుంది. ఎందుకొచ్చిన కష్టం, ఒక్క గెంతు వేస్తే ఈ కొండ దిగిపోతాం కదా అని మనసులోనే అనుకుంది గాడిద. కొండ అంచున నుంచుని ఒక్కసారిగా దూకబోతుంటే కాకి గట్టిగా అరిచి అడ్డుపడి గాడిద ప్రయత్నాన్ని ఆపింది.
మిత్రమా, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
నీకేం, హాయిగా రివ్వుని ఎగురుకుంటూ వెళ్ళిపోతావు. అంత దూరం నడవడం నా వల్ల కాదు. చూస్తుండు, ఒక్క గెంతులో నీకంటే ముందు నేనే కింద ఉంటాను అని కాకి ఎంత వారిస్తున్నా వినకుండా మొండిగాడిద అమాంతం ఒక్క గెంతు వేసింది. ఇంకేముంది, కొండ అంచు మీద నుంచి జారుకుంటూ కింద పడింది. దాని మొండితనం కారణంగా కాళ్లు విరగొట్టుకుని భోరుని విలపించసాగింది.
ఇంకా నయం, కాళ్ళు మాత్రమే విరిగాయి. ప్రాణాలు పోనందుకు సంతోషించు.
అని కాకి గాడిదను ఓదార్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మిత్రుల మాట వినకుండా మొండిగా ముందుకు వెళ్లేవారు గమ్యం చేరుకోలేరు. సింహానికి మంత్రులైన కాకి పావురం. ఒకానొక అడవికి రాజైన సింహం తన మంత్రిగా పావురాన్ని నియమించుకున్నాడు. ఆ పావురం చాలా మంచిది. పైగా ఇతరులకు సహాయం చేయడానికి అది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేది. ఆ అడవికి దగ్గరలో చిన్న ఊరు ఉంది. ఆ ఊరిలో ఒక పేద రైతు నివసిస్తూ ఉండేవాడు. పాపం, అతను బాగా అప్పులు పాలయ్యాడు. ఒకనాడు ఆ రైతుకి దగ్గరలో ఉన్న పట్నం వెళ్ళి ఏదైనా పనిచేసి కొంచెం డబ్బు సంపాదించాలనే ఆలోచన వచ్చింది. దాంతో ఆ గ్రామం నుండి పట్నానికి వెళ్లడానికి మధ్యలో ఉన్న అడవిదారు గుండా నడక ప్రారంభించాడు. ఇంతలో ఎదురుగా ఎగురుకుంటూ వచ్చిన మంత్రి పావురం అతన్ని చూసి,
అయ్యా, ముందు ముందు చాలా అడవి జంతువులున్నాయి. మీరు త్వరగా వెనక్కి వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం
అని హెచ్చరించింది. తను వెనక్కి వెళ్లలేనని తన సమస్యలను పావురానికి వివరించాడు అతను. అతడి కష్టాలను చూసి చలించిపోయిన పావురం ఆ రైతుని తమ రాజైన సింహం వద్దకు తీసుకువెళ్లి సహాయం చేయమని కోరింది. అతడి పరిస్థితిని చూసి జాలిపడిన మృగరాజు కూడా డబ్బు నగలు ఉన్న మూటను అందించాడు.
నీకు ముందు ముందు ఏ చిన్న కష్టం వచ్చినా భయపడకుండా నన్ను వచ్చి కలు. ఉన్నంతలో నీకు సాయం చేస్తాను.
అని మాట ఇచ్చాడు. చాలా విలువగల మూటను చూసుకుని ఎంతగానో సంబరపడిపోయిన రైతు సంతోషంగా తిరిగి తన గ్రామానికి వెళ్లిపోయాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ రైతు దగ్గర ఉన్న సంపద మొత్తం అయిపోయింది. అతను మళ్లీ సింహాన్ని సహాయం అర్థించడానికి అదే అడవికి చేరుకున్నాడు. కానీ ఈసారి అడవిలో చాలా మార్పు వచ్చింది. పావురం ముసలిదైపోవడంతో దాని స్థానంలో కాకి మంత్రి అయింది. కాకి రైతును చూసిన వెంటనే సింహాన్ని వేట ప్రారంభించమన్నట్టుగా గట్టిగా అరవసాగింది. సింహం కూడా కాకి గొంతు విని వేగంగా పంజా విసురుతూ ఆ రైతును సమీపించి అతనిని గుర్తించి ఆగిపోయింది.
ఓ, నువ్వా మంత్రి? ఇతను మన శత్రువు కాదు, మిత్రుడు. ఇంతకు ముందు మేము సంపద ఇచ్చి సహాయం చేశాము.
మృగరాజా, గతం వేరు, ఇప్పుడు వేరు. మీరు ఇప్పుడు సహాయం చేసినా రేపు మళ్ళీ వస్తాడు. పైగా వీళ్ళది మనది మిత్రజాతి కాదు, వైరిజాతి. ఇతడిపై తక్షణం పంజా విసిరి ఈ అడవిని రక్షించడమే రాజుగా మీ ధర్మం.
అని సింహాన్ని రెచ్చగొట్టింది కాకి. కాకి మాటలు సమంజసంగానే అనిపించడంతో మరొక్క క్షణం కూడా ఆలోచించకుండా సింహం గాండ్రిస్తూ ఆ రైతు మీదకు దూకేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చుట్టూ ఉన్నవారిని బట్టే మన ఆలోచన కూడా ఉంటుంది. సింహం పావురంతో ఉన్నప్పుడు ఆ రైతుకు మేలు చేసింది. కానీ కాకి కారణంగా హాని తలపెట్టింది. అందుకే మనం ఎప్పుడూ మంచివారితోనే స్నేహం చేయాలి. అప్పుడే మంచి పేరు కూడా వస్తుంది.